హాయ్, ఈ పిల్లల్ని చూసారా అండి? ఎక్కడో ప్లేగ్రౌండ్లో ఉన్నారనుకుంటున్నారా? లేదు లేదు, వాళ్ళు స్కూల్లోనే ఉన్నారు. వాళ్ళ యాక్టివిటీస్లో మునిగి తేలుతున్నారు. చదువు అంటే ఎంతో ఇష్టంగా స్కూల్కి వెళ్తున్నారు. అలా ఇష్టంగా పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే అక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీస్ కానివ్వండి, వాళ్ళకి యాక్టివిటీస్తో పాటు మంచి నైపుణ్యం కల విద్యని అందిస్తూ ఉంటారన్నమాట. ఇలాంటి స్కూల్స్కి పిల్లలు ఇష్టంగా వెళ్తారు. మీ పిల్లలను కూడా ఇలా స్కిల్స్ ఉన్న, నైపుణ్యంతో కూడినటువంటి విద్యను నేర్పే స్కూల్స్కి పంపించండి. ఎక్కువ ఎక్కువ డొనేషన్స్ కడితే మంచి స్కూల్ అనుకోకండి. ఒకసారి మీరు అడ్మిషన్ తీసుకోబోయే ముందు ఆ స్కూల్కి వెళ్ళి పిల్లలకి ఎలాంటి యాక్టివిటీస్ నేర్పిస్తున్నారు, వాళ్ళని ఎలాంటి గేమ్స్ ఆడిపిస్తున్నారు, అవన్నీ కూడా అబ్జర్వ్ చేసి తర్వాత అడ్మిషన్ తీసుకోండి. అప్పుడే వాళ్ళు మానసికంగా, శారీరకంగా ఎదిగి విజ్ఞానంతో పాటు జీవిత పాఠాలు కూడా నేర్చుకొని మంచి లైఫ్ సెటిల్మెంట్ అందించిన వారు అవుతారండి.